అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారంకి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఉద్వేగ 4వ భాగం. మరి 4వ భాగంలోకి వెళ్దామా? నీకు గుర్తుందా, నేను హాస్టల్కి వచ్చిన రోజు నువ్వు నన్ను ఎన్ని క్వశ్చన్స్ వేశావు? అయినా నేనేం అనుకోలేదు. అంతేకాదు, ఇంటికి వెళ్ళు, ఇక్కడే ఉంటావా, హాస్టల్ ఫీ ఎలా కడతావు అని అడిగావే. కానీ నువ్వేమైనా నాకు హెల్ప్ చేశావా? నీకు మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఏం తెలియవా? తెలుసు కదా. మీ ఫ్యామిలీ మ్యాటర్సే కాదు, నీ గురించి కూడా నాకు తెలుసు. అందుకే అప్పుడు నీ మంచి కోరి నిన్ను ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను. అది కూడా తప్పేనా అంది అద్భుత. అవును తప్పే. ఏది మంచో ఏది చెడో నాకు తెలీదా? అయినా నువ్వు చెప్పేది వినటానికి ఇక్కడ ఎవరు ఖాళీగా లేరు. ఇక నా గురించి ఆలోచించడం ఆపేసి నీ గురించి ఆలోచించుకో, బాగుపడతావు అంది ఉద్వేగ. అప్పుడే లోపలికొచ్చారు పీజీ అమ్మాయిలు. వీళ్ళ గొడవ చూసి మీరేమిటి గొడవ పడుతున్నారు, బెస్ట్ ఫ్రెండ్స్ కదా మీరు అన్నారు. అది నా బెస్ట్ ఫ్రెండ్ ఏంటి? బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మంచి కోరేవాళ్ళు, నా చెడు కోరేవాళ్ళు కాదు. దీని గురించి మీకు అంతగా తెలియదులే, అందుకే అలా అంటున్నారు అంటూ డోర్ గట్టిగా వేసి బయటికి వెళ్ళింది ఉద్వేగ. ఇక ఒక గంట గడిచాక ఉద్వేగ వాళ్ళ బాస్ గురించి ఆలోచించసాగింది. అవును, అద్భుత ఏంటి అలా అంటుంది, మా బాస్ గురించి నా గురించి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది ఏమిటి? అయినా మా బాస్ నాకు స్మార్ట్ ఫోన్ ఎందుకు కొనిచ్చారు, కారులో ఎందుకు పంపాడు? నేనంటే మా బాస్కి ఏమైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా? ఉంది కావచ్చు, లేకుంటే ఇవన్నీ ఎందుకు చేస్తాడు? అయినా నేను ఈ భూ ప్రపంచం మొత్తం వెతికిన అలాంటి వ్యక్తి దొరకడేమో. ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మనిషి చూస్తే 6 అడుగులుంటాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు, నన్నెప్పుడు కారులోనే తిప్పగలడు. ఒకవేళ మా నాన్న మాతో ఉన్నా ఇలాంటి అబ్బాయిని చూసి పెళ్ళి చేయలేడేమో. ఇక మా బాస్ విషయంలో టైం వేస్ట్ చేయొద్దు, ఎలాగైనా ఒక గిఫ్ట్ తీసుకెళ్ళి నేనే ముందుగా ప్రపోజ్ చేయాలి అని మనసులో అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోన్ తీసి వాళ్ళ బాస్ నెంబర్కి ప్లీజ్ కాల్ మీ సార్ అంటూ మెసేజ్ పెట్టింది. వెంటనే వాళ్ళ బాస్ కాల్ చేశాడు. ఉద్వేగ అతని కాల్ లిఫ్ట్ చేసిందే కానీ మాట్లాడలేదు. ఏంటి ఉద్వేగ, ఏమైంది, మాట్లాడు అన్నాడు. ఏం లేదు సార్, మనసేం బాగాలేదు. మనసు బాగాలేదా, ఎందుకు? ఆతృతగా అడిగాడు. ఒక్క క్షణం ఏం చెప్పాలా అని ఆలోచించింది ఉద్వేగ. చెప్పు ఉద్వేగ, మనసు ఎందుకు బాగాలేదు, అసలు ఏం జరిగింది, మీ ఫ్రెండ్కి ఎలా ఉంది, ఆ రోజు బాగాలేదని కారులో వెళ్ళావు కదా అన్నాడు. అవును సార్ వెళ్ళాను, కానీ మీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు. అసలు అది మీకు చెప్పచ్చో లేదో. ఏం పర్లేదు చెప్పు. మా అద్భుత, మీ అద్భుత చావు బతుకుల్లో ఉంది సార్. అలాగా? అవును సార్, దానికి ఇప్పుడు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలట, నాకేం తోచటం లేదు. తోచకపోవటానికే ఉంది, వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్పు. దానికి నాన్న లేరు సార్, వాళ్ళ అమ్మనే దాన్ని కష్టపడి పెంచింది. ఈ విషయం తెలిస్తే వాళ్ళ అమ్మ తట్టుకోలేరు సార్.
సరే సరే, మనీతోనేగా వాళ్ళకి ప్రాబ్లం, నీకు ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండేగా, నువ్వు ఇలా బాధపడటం నాకు ఇష్టం లేదు, తనకు హెల్ప్ చేద్దాం, ఎంత మనీ కావాలో చెప్పు. ఉద్వేగ ఎంత కావాలో చెప్పింది. ఓ దీనికేనా ఇంత కంగారు పడుతున్నావు, ఇదేం పెద్ద అమౌంట్ ఏం కాదు కదా, నేను ఇప్పుడే అరేంజ్ చేస్తాను, ఎక్కడికి రావాలో చెప్పు, మనిద్దరం కలిసే వెళదాం, దగ్గరుండి ఆపరేషన్ చేపిద్దాం అన్నాడు. వద్దొద్దు, నేను హెల్ప్ చేస్తే ఒప్పుకుంటుందేమో కానీ మీరు చేస్తానంటే అసలే ఒప్పుకోదు, ప్లీజ్ మీరు రావద్దు, నేనే మీ దగ్గరికి వచ్చి మనీ తీసుకెళ్ళి హాస్పిటల్లో కడతాను అంది. ఓకే అలాగే చెయ్యి, నో ప్రాబ్లం అన్నాడు నీరజ్. ఆమె వెంటనే నీరజ్ దగ్గరికి వెళ్ళింది. నీరజ్ ఇచ్చిన డబ్బులు తీసుకుని తిరిగి హాస్టల్కి వచ్చింది. ఇక ఒక 2 రోజులు గడిచాక నీరజ్ ఇచ్చిన డబ్బుల్లో 90% డబ్బులు తన దగ్గర ఉంచుకుని ఒక 10% డబ్బులతో నీరజ్కి చిన్న గిఫ్ట్ కొన్నది ఉద్వేగ. అటు నుంచి అటే నీరజ్ దగ్గరికి వెళ్ళింది. నీరజ్ దగ్గరికి ఉద్వేగం చూడగానే ఎలా ఉంది మీ ఫ్రెండ్కి, ఆపరేషన్ సక్సెస్ అయిందా అన్నాడు నీరజ్. అయ్యింది, ఇంటికి వెళ్ళిపోయింది, హ్యాపీ అంది ఉద్వేగ. చేతిలో ఏమిటి, ఏంటో తెచ్చినట్టున్నావు, నాకోసమేనా అన్నాడు సరదాగా నవ్వి. మీకోసమే, ఎప్పటినుంచో ఇది మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఏమిటో అది? ఇలా ఇవ్వు చూస్తాను అంటూ చైర్లోంచి ఆమెకు దగ్గరగా వచ్చాడు. గిఫ్ట్ని వెంటనే అతనికి ఇవ్వకుండా వెనక్కి పట్టుకుంది. అతను అక్కడే నిలబడి, సరే నీకెప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడే ఇవ్వు అన్నాడు. మీకు వెంటనే దీన్ని చూడాలని లేదా అంది. ఉంది, కానీ నువ్వు చూపించట్లేదు కదా అన్నాడు. చూపిస్తే మీకు ఇష్టమే కదా, రిజెక్ట్ చేయరు కదా, అలా అని మాటిస్తేనే ఈ గిఫ్ట్ మీకు ఇస్తాను నవ్వుతూ అంది. అతను తిరిగి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. ఆమె అలాగే నిలబడుంది. అతని సమాధానం కోసం చూస్తోంది. అతను నవ్వి, రిజెక్ట్ ఎందుకు చేస్తాను, నువ్వంటే నాకు ఇష్టమే కదా అన్నాడు. అంతలో అతనికి ఫోన్ రావడంతో ఆ ఫోన్ మాట్లాడుతూ అలాగే ఉండిపోయాడు. ఆమె అతన్నే చూస్తూ అక్కడే ఉంది. అది యుఎస్ కాల్ కాబట్టి అతడు దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాడు. మాటల మధ్యలో ఆమె వైపు చూసి ఆ గిఫ్ట్ అక్కడ పెట్టి వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు. ఉద్వేగకు బాధ అనిపించింది. ఇంత కష్టపడి గిఫ్ట్ తెస్తే ఈ పాడు ఫోన్ ఇప్పుడే రావాలా అనుకుంటూ వెంటనే తన చేతిలో ఉన్న గిఫ్ట్ని అతని టేబుల్ మీద పెట్టి ఆ ఛాంబర్లోంచి బయటపడింది. ఇక ఒక వారం రోజులు గడిచాక నీరజ్ ఉండే ఛాంబర్లోకి వెళ్ళింది ఉద్వేగ. నాకు వారం రోజులు లీవ్ కావాలి అంది. ఎందుకు లీవ్ అని అడిగాడు నీరజ్. అద్భుతను చూసి రావాలి, అది నన్ను బాగా కలవరిస్తోందట అని అబద్ధం చెప్పింది. దానికి వారం రోజులు ఎందుకు, ఒకరోజు సరిపోదా అన్నాడు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను, కానీ అది నన్ను బాగా సతాయిస్తోంది, వస్తే ఒక వారం రోజులు నా దగ్గర ఉండేలా రమ్మని. దాని మాట కాదనాలంటే నాకెందుకో మనసొప్పటం లేదు, ప్లీజ్ ఒక్క వారం రోజులే అంది. ఓకే అలాగే ఇస్తాను అన్నాడు. Thank you sir అంటూ ఆమె వెంటనే హాస్టల్కి వెళ్ళి బ్యాగ్లో తన డ్రెస్సులు, హాల్ టికెట్ పెట్టుకుని డిగ్రీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయటానికి సిద్దిపేట వెళ్ళింది. ఇక అద్భుతకి ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళ నాన్నగారు చేశారు. అద్భుత, నువ్వు వెంటనే ఇంటికి రా అమ్మా అన్నాడు. ఎందుకు నాన్న అడిగింది అద్భుత. మొన్న మనం చూసిన సంబంధం చాలా మంచిదని అందరూ అంటున్నారు, అందుకే అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నలకు రమ్మని చెప్పాం, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చే టైంకి నువ్వు రామ్మా అన్నాడు. అప్పుడే నాకు పెళ్ళెందుకు నాన్న, చదువుకుంటాను అంది అద్భుత. తర్వాత అయినా చదువుకోవచ్చు, ఇలాంటి సంబంధాలు ఎప్పుడూ రావు, నువ్వు అభ్యంతరం చెప్పకు తల్లి. సరే నాన్న, అలాగే వస్తాను అంది అద్భుత. వాళ్ళ నాన్నగారు సంతోషం తల్లి అంటూ ఫోన్ పెట్టేశాడు. అద్భుత ఆలోచిస్తూ కూర్చుంది. ఏంటి అద్భుత ఆలోచిస్తున్నావు? ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది అడిగారు పీజీ అమ్మాయిలు. నాన్న చేశారు, నాకేదో మ్యాచ్ వచ్చిందట, అబ్బాయి యుఎస్లో ఉన్నట్ట, కొద్ది రోజులకు వచ్చి ఇక్కడ సెటిల్ అవుతారట, సంబంధం మంచిదని మా వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి అబ్బాయిని నువ్వు చూసావా అన్నారు. చూడలేదు, వాళ్ళ పేరెంట్స్ నన్ను చూడటానికి వస్తున్నారట అంది అద్భుత. మరెప్పుడు వెళ్తున్నావు అడిగారు. నేను మార్నింగ్ ట్రైన్కి వెళ్తాను అంది బ్యాగ్ సర్దుకుంటూ కూర్చుంది. ఇక ఉద్వేగ సిద్దిపేటలో బస్ దిగింది. ఇంటికెళ్ళగానే సూర్యదేవమ్మ ఉద్వేగను చూసి చాలా సంతోషించింది. ప్రేమగా తడిమింది. నీలో చాలా మార్పు వచ్చింది ఉద్వేగ, అందంగా తయారయ్యావు, నా దిష్టే తగిలేలా ఉన్నావు అంటూ అప్పటికప్పుడే దిష్టి తీసింది. ఆమెకు ఉద్వేగ ఒక్కతే కాదు, ఇంకా ఇద్దరు మనవరాళ్లున్నారు. వాళ్ళు ఆమె కొడుకు పిల్లలు. ఉద్వేగను ఆమె పొగుడుతుంటే ఆమె కొడుకు పిల్లలు అక్కడే ఉన్నారు. ఉద్వేగను దిష్టి తీయటం చూసి కోపంగా చూస్తూ వెళ్ళారు. గదిలోకి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పారు ఉద్వేగ వచ్చిందని. స్వర్ణ, విజయభాస్కర్ బయటకు వచ్చి చూశారు. విజయభాస్కర్ సూర్యదేవమ్మ కొడుకు, స్వర్ణ ఆమె కోడలు. ఏం ఘనకార్యం చేసుకొచ్చిందని అమ్మ దిష్టి తీస్తున్నావు దానికి అన్నాడు విజయభాస్కర్. నా మనవరాలు చదివింది తక్కువైనా పెద్ద ఉద్యోగం చేస్తోందిరా, చూడు అది ఎలా ఉందో, చూస్తుంటే తెలియట్లా అంటూ మురిసిపోయింది సూర్యదేవమ్మ. మురిసిపోయింది చాలు, అప్పుడు ఇలా మురిసిపోయే అక్కను బావకు దూరం చేశావు, దాని జీవితాన్ని నాశనం చేశావు అన్నాడు విజయభాస్కర్ కోపంగా. నేనెందుకు నాశనం చేశానురా, దాని జీవితాన్ని అదే నాశనం చేసుకుంది. మీ అందరికీ ఇదో పెద్ద జబ్బు, ఏం జరిగినా నా మీదకే నెడుతూ ఉంటారు అంది సూర్యదేవమ్మ. వెంటనే ఆమె కోడలు స్వర్ణ కల్పించుకుని, అది కాదత్తయ్య, మీరైనా కొంచెం అర్థం చేసుకోవాలి, మీరు పెద్దవారు, మిమ్మల్ని కాక ఇంకెవరిని అంటారు? చదువు మధ్యలో ఆపేసి ఇప్పుడు ఉద్వేగ ఉద్యోగం చేయటం దేనికి, ఎవరిని ఉద్ధరించడానికి? మీకు తెలియదా ఉద్వేగ ఎంత ధైర్యంగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిందో? వెళ్ళాక మనం ఎంత ఏడ్చాం, అదేమైనా మీరు గుర్తుంచుకున్నారా అసలు? మనవరాలు కనిపించగానే దిష్టి తీసుకుంటూ కూర్చున్నారు, రేపేమైనా జరిగితే నలుగురు మనల్నే కదా అంటారు. అయినా నీకేం తక్కువ చేశాం ఉద్వేగ, మా పిల్లలతో సమానంగా నిన్ను కూడా చూశాం, బయటికెళ్ళి ఉద్యోగం ఎందుకు చేయటం? ఇప్పుడు నీకు ఆ ఉద్యోగం అంత అవసరమా అంది. అవసరమే అత్తయ్య, ఎప్పుడు చూసినా తండ్రి లేని పిల్లవైనా నిన్ను మా పిల్లలతో సమానంగా చూశామని అంటూ ఉంటారే, ఒక్కసారైనా నన్ను మీ పిల్లలతో సమానంగా చూశారా? సమానంగా చూశామని మాత్రం చెప్పుకుంటారు. ఈ మాటలన్నీ ఎవరి కోసం, ఎవరిని సంతోషపెట్టడం కోసం అంది ఉద్వేగ. సూర్యదేవమ్మ వెంటనే, పెద్దవాళ్లతో అలాగేనా మాట్లాడేది అంది ఉద్వేగతో.
పెద్దదాన్ని నన్ను పక్కన పెట్టి నాకన్నా నెల రోజులు చిన్నదైన వాళ్ళ కూతురికి ఎంగేజ్మెంట్ చేసిన రోజు నువ్వు అడగాల్సింది, పెద్దదాన్ని వదిలిపెట్టి చిన్నదానికి పెళ్ళి ఎలా చేస్తున్నారు అని. అలాంటివేం అడగవు నువ్వు, ఏదో నాకు ఫ్రీగా పెడుతున్నట్టు మాటలైతే అంటూ ఉంటారు. నీకు అసలు కొంచెం కూడా విశ్వాసం లేదు. నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు నెలల పిల్లవి, నిన్ను మీ అమ్మ ఒక్కతే పెంచిందనుకుంటున్నావా? మేమెవరం పెంచకుండానే ఇంతదానివయ్యావా నువ్వు? అసలు మీ అమ్మ నిన్ను వదిలి రాత్రి పగలు బయట తిరుగుతుంటే నిన్ను కనిపెట్టుకుని ఉన్నది నేనే. మీ మామయ్య కూడా చిన్నప్పటి నుంచి నువ్వెన్ని తప్పులు చేసినా నిన్నెంత వెనకేసుకొచ్చేవాడో నాకు తెలుసు. నువ్వు చేసిన తప్పుల్ని మా పిల్లల మీద వేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ గుర్తు రావు నీకు ఇప్పుడు. అసలు ఒక్కరోజన్నా మా పిల్లలకి నీ ముందు సరైన తిండి పెట్టుకోవాలన్నా వెనకాడేవాళ్ళం. మొహం మీదే అడిగేదానివి, నాకన్నా మీ పిల్లలు ఎక్కువయ్యారా మీకు అని. అయినా మేమేమీ అనేవాళ్ళం కాదు నిన్ను అంది స్వర్ణ. ఇప్పుడు అవన్నీ మాట్లాడి దాని మనసు కష్టపెట్టడం దేనికి స్వర్ణ? అసలే దానికి ఆవేశం ఎక్కువని మనకు తెలుసు. పాతవన్నీ వదిలి దాన్ని కాస్త ప్రశాంతంగా చదువుకొని, దానికేవో ఎగ్జామ్స్ ఉన్నాయట, అందుకే వచ్చిందట అంది సూర్యదేవమ్మ. చదువుకోమనండి అత్తయ్య, మేమేమైనా వద్దంటున్నామా? ఎగ్జామ్స్ అయ్యాక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం. తనకన్నా నెల రోజులు చిన్నదైన మా అమ్మాయికి పెళ్లి చేశామని అంటోందిగా. మీకు తెలియదు అత్తయ్య, ఆ సంబంధం ఉద్వేగకేగా చూశాం. అసలు వాళ్ళ మామయ్య ఎన్ని చోట్ల వెతికి ఆ సంబంధం తెచ్చారు. తండ్రి లేని పిల్ల త్వరగా పెళ్లి చేద్దామనేగా చేసుకుందా? ఛీ ఇతనా అని వంకలు పెట్టింది. ఎన్ని వంకలు పెట్టింది అసలు? మన స్థాయికి అంతకన్నా ఎక్కువ సంబంధం వస్తుందా? అబ్బాయి అందంగా ఉండాలట, ఆస్తి ఉండాలట, మంచి జాబ్ ఉండాలట, సొంత ఇల్లు ఉండాలట, అత్తామామలు ఉండొద్దట. ఇవన్నీ ఆ రోజు ఉద్వేగ అంటుంటే మీరు వినలేదా? అందరూ మన ముందే అన్నారు తండ్రి లేని పిల్లకు తగిన కోరికలు కావు ఇవి అని. ఆ చిన్న మాటకే మనతో ఎంత గొడవ పెట్టుకుంది. అయినా ఆమెకు తండ్రి లేనిది కనిపిస్తూనే ఉంది కదా, ఎందుకంత రోషం? అంత మాత్రానికే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవాలా? ఇంకా వాళ్ళ అమ్మ అయితే ఆమె సంగతి సరే సరి, మాటకు ముందే ఏడుపు వస్తుంది ఆమెకి అంది స్వర్ణ. ఆ మాటలు వింటూ అప్పుడే లోపలికొచ్చింది భైరవి. ఏంటమ్మా స్వర్ణ, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అడిగేవాళ్ళు లేరేనా? నువ్వేదో మమ్మల్ని నీ భుజాల మీద మోస్తున్నట్టు, ఇదంతా నువ్వు ఒక్కదాందే అయినట్టు తెగ పెత్తనం జలాయిస్తున్నావు. నాకు మాత్రం ఈ ఇంట్లో హక్కు లేదా అంది. సూర్యదేవమ్మ కూతురు వైపు కోపంగా చూసింది. భైరవి, నువ్వింకేం మాట్లాడకు, స్వర్ణనేమీ అనకు. నీకు ఈ ఇంట్లో హక్కు కానీ గౌరవం కానీ నీ భర్తతో ఉన్నప్పుడే వస్తుందని ఎన్నోసార్లు చెప్పాను. అలా లేనప్పుడు నీ స్థానాన్ని మర్చిపోయి మాట్లాడద్దు అంది సూర్యదేవమ్మ. రామ్మ వెళ్దాం, ఇక్కడే ఉండి నీ మాటలు పడాల్సిన అవసరం నీకు లేదు అంది ఉద్వేగ. ఎక్కడికి వెళ్తాం? నీ కనీసం డిగ్రీ అయినా ఉందా? డిగ్రీ లేకుండా బయటికి వెళ్ళి ఎలా బ్రతుకుతాం? ఒకప్పుడు నాకు ఆ డిగ్రీ లేకనే నా బ్రతికిలా తగలబడింది. ఇప్పుడు నువ్వైనా బాగా చదివి నాలా కాకుండా ఉంటావని ఆశిస్తే ఇక్కడ వీళ్లతో గొడవ పెట్టుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పనే ఇదేనా అసలు అంది భైరవి.
ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాకేం నేర్పక్కర్లేదు. ఇక్కడ గొడవ పెట్టుకునేది నేను కాదు, నీ తమ్ముడు, నీ మరదలు అంది ఉద్వేగ ఆవేశంగా. అంతవరకు మౌనంగా వింటున్న విజయభాస్కర్, అసలు మీ ఇద్దరూ బయటికెళ్ళి ఒంటరిగా ఎలా బతకాలనుకుంటున్నారు అన్నాడు. బ్రతక్క ఇక్కడ మీ చేత మాటలు పడుతూ ఉండాలా అంది ఉద్వేగ. ఒంటరిగా బ్రతకడం ఎంత కష్టమో మీ అమ్మని అడిగి తెలుసుకో. చెప్పక్క నీ కూతురికి నీ జీవితం గురించి అది కూడా చెప్పుకోవా? నీ కూతురు బాగుపడటం నీకు ఇష్టం లేదా? మా బావను వదిలి నువ్వెంత తప్పు చేశావో నీకు తెలియదా అక్క? ఇప్పుడు నీ కూతుర్ని కూడా అలాగే చేయాలనుకుంటున్నావా? నువ్వు నచ్చజెప్తే అది పెళ్ళెందుకు చేసుకోదు అన్నాడు విజయభాస్కర్. అది నా మాట వింటుందా భాస్కర్? వినేదైతే మనకి చెప్పకుండా హైదరాబాద్ వెళ్తుందా అంది భైరవి. అవన్నీ నాకు చెప్పకక్క, దాన్ని ఎలాగైనా నువ్వు మార్చాలి. అప్పుడు నువ్వు ఎలాంటి కలలు కని బావ జీవితంలోంచి వచ్చేసావో ఇప్పుడు నీ కూతురు కూడా అలాంటి కలలే కంటోంది. అప్పుడంటే నీకు మేమున్నాం, ఇప్పుడు ఏమైనా జరిగితే దానికి ఎవరున్నారు? ఎలాగో అలా బతకటం కాదు, పద్ధతిగా బతకద్దా అన్నాడు విజయభాస్కర్. భాస్కర్ నువ్వాగు, ఇప్పుడు దాని ఎగ్జామ్స్ రాయని అంది భైరవి. అలాగే అక్క, కానీ ఈసారి మాత్రం ఫెయిల్ అయితే ఇక చదవటం అనేదే ఉండదు, గట్టిగా చెప్పు మరి అంటూ అతను లోపలికి వెళ్ళిపోయాడు. అతనితో పాటే స్వర్ణ వాళ్ళ పిల్లలు వెళ్ళారు. ఉద్వేగ అలాగే నిలబడి కోపంగా చూస్తోంది. ఏమిటి ఆ చూపు, వెళ్ళి చదువుకో అన్నారు. ఉద్వేగ ఏమనుకుందో ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.